హాయ్ అండి, ఈరోజు స్వీట్ కార్న్ వడ చేస్తున్నాను. ఒక మిక్సీ జార్లో ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి తీసుకోవాలి, అదే చిన్న అల్లం ముక్క, వీటిని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ అయిన తర్వాత నేను కొన్ని పచ్చి వేసాను, కొన్ని ఉడకపెట్టిన వేసాను. ఎందుకంటే ఉడకపెట్టిన మా పిల్లలు సరిగ్గా తినడం లేదని చెప్పి ఇలా వడలా చేసి తింటారని ఇలా వడలా చేస్తాను. వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా చేయకూడదు, కచ్చపచ్చగా చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసిన దాన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. ఇవంతా ప్లేట్లో తీసుకున్నాం కదా, ఈ మొక్కజొన్న గింజల పౌడర్లో కొంచెం శనగపిండి వేసుకోవాలి. ఒక గ్లాసు శనగపిండి, ఒక మూడు స్పూన్లు బియ్య పిండి, రుచి సరిపోయినంత సాల్టు, పచ్చిమిర్చి కొంచెం వేసాం కదా, జస్ట్ కొంచెం కారం వేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేయకూడదు, ఎందుకంటే మొక్కజొన్న గింజల్లో వాటర్ ఉంటుంది కాబట్టి. నేను ఆల్రెడీ బాయిల్ చేసిన మొక్కజొన్న గింజలు తీసుకున్నాను కాబట్టి కొంచెం ఇందులో ఇంకా వాటర్ ఎక్కువ ఉంటుంది. పచ్చి తీసుకున్న వాటర్ ఎక్కువ ఉంటుంది. జస్ట్ ఇలా కలుపుకొని ఇలా వచ్చింది కదా, ఇంకొంచెం మన మనకి పలచగా అన్నట్టు అనిపిస్తే ఇందులో కొంచెం వరిపిండి వేసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. ఫస్ట్ ఒక కళాయి పెట్టుకొని, ఇది కొంచెం పలచగా ఉంది కాబట్టి నేను ఇంకొంచెం మరొక రెండు స్పూన్లు వరిపిండి వేస్తున్నాను. జస్ట్ ఈ కళాయి వేడైంది కదా, ఇందులో కొంచెం డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ వచ్చినట్టు చూసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి, సరిగా ఏగవు. ఇలా చిన్న చిన్న వడల్లా ఒత్తుకొని డీప్ ఫ్రైలో వేసుకోవాలి. చెయ్యి కొంచెం తడి చేసుకొని వేసుకోవాలి. ఇవి ఇట్లా కొంచెం ఫ్రంట్ బ్యాక్ ఇలాగా వేపు తుండుకోవాలి, వేపు తీయాలి. ఫ్రెండ్స్, వరిపిండి కానీ ఎక్కువగా వేసుకున్నామంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. సో చూసుకొని వేసుకుండాలి వేసుకోవాలి. సో ఈ కలర్ వచ్చేసింది కదా, ఇవి సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి.
సో చూడండి, లోపల కూడా ఉడికిపోయింది కదా, చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. ఒకసారి మీరు మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఒకసారి టేస్ట్ చేయండి, ఒకసారి మీరు కూడా చేసేసి చూడండి. లోపల కూడా బాయిల్ అయిపోయి బాగా ఉడికిపోయింది. Okay, thank you.